ఓం శ్రీ పరమాత్మనే నమః. వానరులు సాగర తీరమునకు చేరిన పిమ్మట శ్రీరాముడు ఈ వానర సేనలనన్నింటినీ కాపాడుచుండవలెను. మనపై దెబ్బ తీయుటకై శత్రుసేనలు ఈ పరిసరములలో చాటుమాటున దాగి ఉండి దాడి చెయ్యవచ్చును. మన వానర యోధులు సేనలను విడిచిపెట్టి ఎచ్చటికి వెళ్ళరాదు అని శ్రీరాముని ఆదేశములు విన్న లక్ష్మణ సుగ్రీవులు సముద్ర తీరమునకు గల వనమునకు ఆ వానర సేనలను నిలిపి ఆ మహాసాగరము యొక్క ఆవలి తీరమునకు చేరుటకు కుతూహలపడుచుండెను. అచట ఆసీనులై ఉన్న వానరులు కోలాహల ధ్వనులు సముద్ర ఘోషను మించి ఉండెను. సుగ్రీవుని అదుపులో ఆ వానర మహాసేన వానరులు, కొండముచ్చులు, భల్లూకములు అను రీతిలో మూడు విధములుగా వేర్వేరుగా ఏర్పడెను. ఆ వానర సేన మహాసాగరమున చేరి మహాసముద్ర తరంగములను చూచుచూ మిగుల సంతోషపడిరి. చంద్రోదయమగుటచే సముద్రము తన అలలచే పరవళ్ళు త్రొక్కుచుండెను. మొసళ్ళ తోడను వంద యోజనముల పొడవుగా గల చాపల తోడను భయంకరమైన తిమింగలముల తోడను భీకరమైన విషసర్పముల తోడను ఆ మహాసముద్రము భయంకరమై ఉండెను.
అది దారి తెన్ను లేక ప్రవేశింప వీలు లేనిదై ఉండెను. ఆ సాగరము ఆకాశము వలె విలసిల్లుచుండెను. గాలుల తాకడికి ఉవ్వెత్తుగా ఎగిరిపడుచున్న తరంగధ్వనులతో ఆ సాగరము ఆకాశముతో సంభాషించుచున్నట్లు కన్పట్టుచుండెను. ఆ మహాసాగరమును గాంచి వానర వీరులు ఆశ్చర్యముతో చూస్తూ ఉండిరి. ఆ వానర సేన నీలుని పర్యవేక్షణలో యుద్ధతంత్రములకు అనువుగా సాగరము యొక్క ఉత్తర తీరమునందు సురక్షితముగా నిలపబడినది. మైందుడు, ద్వివిదుడు అను వానర శ్రేష్ఠులు ఇరువురను సేనను రక్షించు అన్ని వైపులయందును సంచరించుచుండిరి. సముద్ర తీరమునందు సేనా శిబిరములు ఏర్పాటైన పిమ్మట శ్రీరాముడు తన ప్రక్కన ఉన్న లక్ష్మణునితో ఇట్లు పలికెను: ఓ లక్ష్మణ, కాలము గడిచిపోవు కొలది శోకము క్రమముగా దూరమగును. కాని నా శోకము మాత్రము దినదినముకు ఎక్కువగుచునే ఉన్నది. నాకు ప్రాణతుల్యమైన సీత దుష్ట రావణుని ద్వారా ఆమెకు విధించిన గడువు దగ్గర పడుచున్నందులకు నేను విచారపడుచున్నాను. రాక్షసరాజు ఆమెకు పెట్టిన వ్యవధి తగ్గిపోవుచున్నందులకు నన్ను మిక్కిలి బాధించుచున్నది. సీత అపహరణకు గురి అయినప్పుడు హా నాథా, నన్ను రక్షింపుము అను ఆక్రందించెను. ఆ ఆక్రందన నన్ను ఆపాదమస్తకము దహించి వేయుచున్నది. సౌమిత్రి, సముద్ర జలములలోనికి దిగి నేను అచట విశ్రమింతును. ఈ ప్రజ్వలించుచున్న ఈ వ్యధను తగ్గించుకొందును. సీతాదేవి క్షేమముగా ఉన్నది అను వార్తను విని నేను జీవించయుండగలుగుచున్నాను. రావణాది శత్రువులను జయించిన పిమ్మట సర్వాంగ సుందరియగు సీతాదేవిని సుసంపన్నమైన రాజ్యలక్ష్మి వలె ఎప్పుడు చూడగలుగుదునో గదా. నల్లని కనుగొనలు గల ఆ సీతా సాధ్వి ఇప్పుడు రాక్షసుల మధ్య చిక్కుపడియున్నది. ఆమె నాథుడునైన నేను ఉండగనే ఆమె ఒక అనాథ వలె రక్షణకు నోచుకోక ఆ రక్కసి మూకల మధ్య ఎట్లు మసులు కొనుచున్నదో గదా. శరత్కాలమునందు నల్లని మేఘముల నుండి చంద్రరేఖ వలె తప్పించుకొనుటకు అసాధ్యమైన ఆ రాకాసి గుంపుల నుండి సీత ఎప్పుడు బయటపడునో గదా. సహజముగానే సీతాదేవి సన్నగా నుండును. ప్రతికూలమైన ఈ పరిస్థితుల ప్రభావమున ఆమె ఆహారము స్వీ స్వీకరింపకుండా ఇంకనూ బక్క చిక్కియుండును. నా మనస్సు దిటవు చేసుకుని నా బాణములచే ఆ రావణుని యొక్క హృదయమును చీల్చివైచి సీతాదేవిని ఎప్పుడు తీసుకుని రాగలను కదా. దివ్యభామిని వంటిదియు ఆ జానికి నన్ను కౌగలించుకొని ఆనందాశ్రువులను ఎప్పుడు రాల్చునో కదా. ఈ శోకమును మలిన వస్త్రము వలె ఎప్పుడు త్యజింతునో కదా అని శ్రీరాముడు ఆ లక్ష్మణునితో సీతాదేవిని తలుచుకొనుచు శోకమునింగెను. లక్ష్మణుడు ఊరట చెందిన తన మాటలతో శ్రీరాముడు కొంత ఉపశమించెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.